Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాల్టి వీడియో మీతో షేర్ చేసుకునే ముందుగా మీ అందరికీ కూడా మా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా సంతోషంగా ఈ సంక్రాంతిని జరుపుకోవాలని ఆశిస్తున్నాము. మేము ఈ సంక్రాంతికి ఎనిమిది రకాల పిండి వంటలు చేస్తున్నాము. అప్పుడే మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు మొదలైపోయాయి. హాస్టల్ నుంచి పిల్లలు, అలాగే మా పిన్ని బాబాయ్ వాళ్ళు అందరం కలిసి ఇలా పిండి వంటలు చేసుకొని ఆనందంగా గడుపుతున్నాము. మరి మీరు ఈ సంక్రాంతిని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో మాతో కామెంట్లో షేర్ చేయండి. ముందుగా మేమైతే లడ్డు చేస్తున్నాము. లడ్డు కోసం ముందుగా చక్కెర పాకం చేసుకొని పక్కన పెట్టాము. ఈ పాకం గులాబ్ జామున్ పాకంకి కాస్త ఎక్కువగా, ముదురు పాకంకి తక్కువగా ఉంటే సరిపోతుంది. తర్వాత లడ్డు కోసం బ్యాటర్కి ఇందులో శనగపిండి, నీళ్ళు, ఒక చిటికెడు ఉప్పు వేసి ముందుగానే మిక్స్ చేసి ఉంచాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా వేడెక్కాక ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకొని పక్కన ఉంచాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక బొరల గరిటె సహాయంతో బూందీ వేసుకోవాలి. ఈ బూందీని మరీ క్రిస్పీగా కాకుండా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసి చక్కెర పాకంలో వేసేసుకోవాలి. ఇలాగే బ్యాటర్ మొత్తాన్ని బూందీ చేసుకొని ఆ బూందీలో కొద్దిగా బూందీని మిక్సీ పట్టుకొని రెండింటిని చక్కెర పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా బూందీని మిక్సీ పట్టుకుంటే పాకంలో కలుపుకునేటప్పుడు అలాగే లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని లడ్డు అంతటికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వాసనతో లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా వీటిని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకొని ఎంజాయ్ చేయడమే. చూడండి, లడ్డూలు చుడుతుంటే ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో కదా. ఇలా ఈ విధంగా లడ్డూలు చేసుకొని ఎంజాయ్ చేసాము. ఇంకా మేము నిప్పట్లు కూడా చేసాము. మా రాయలసీమ సైడ్ అయితే వీటిని నిప్పట్లు అని అంటాము. కొన్ని ప్రాంతాలని బట్టి అత్తరాసలు, అరిసెలు, అప్పచ్చులు అని కూడా అంటారు. వీటిల్లో రెండు రకాలుగా చేసాము. ఒకటేమో బెల్లం నిప్పట్లు, అలాగే చక్కెర నిప్పట్లు కూడా చేసాము. వీడియోలో అయితే చక్కెర నిప్పట్లే చూపించాము. బెల్లం నిప్పట్లని మన ఛానల్లో ముందుగా పోస్ట్ చేసిన రెసిపీలో చూపించాము. అందుకోసమని ఇక్కడ చక్కెర నిప్పట్లు మాత్రమే చూపించాము.
ఇంకా మరో రకం పిండి వంట కజ్జికాయలు. వీటిని కూడా రెండు రకాలుగా చేసాము. ఒకటేమో బెల్లం కజ్జికాయలు, మరొకటి చక్కెర కజ్జికాయలు. ఇలా నిప్పట్లు కజ్జికాయలని రెండు రకాలుగా బెల్లంతో చక్కెరతో వేరువేరుగా ఎందుకు చేసాము అంటే, మా పిల్లలు చక్కెరవి ఇష్టపడతారు, పెద్దవాళ్ళేమో బెల్లంవి ఇష్టపడతారు. మా ఇంట్లో వారి కోరికల మేరకు ఇలా రెండు రకాలుగా చేసాము. ఇంకా బాదుషా కూడా చేసామండి. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉందండి. అలాగే ఇంకా కారం గవ్వలు కూడా చేసాము. చివరిగా చేసిన రెసిపీ బియ్యపిండి కారాలు. ఇలా మేము ఎనిమిది రకాల పిండి వంటలతో ఈ సంక్రాంతి పండుగని మా ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా వేటికవి చాలా రుచిగా ఉన్నాయండి. కాకపోతే పండుగ హడావిడిలో క్లారిటీగా అన్ని రెసిపీస్ని చూపించట్లేదు. అయినా ఈ రెసిపీస్ అన్నీ కూడా ఎలా చేసుకోవాలో అన్నది పక్కా కొలతలతో సహా మన ఛానల్లో ప్రతి ఒక్క వంట వివరంగా చేసి చూపించాము. లడ్డు, బెల్లం అరిసెలు, చక్కెర అరిసెలు, బెల్లం కజ్జికాయలు, చక్కెర కజ్జికాయలు, బాదుషా, కారం గవ్వలు, బియ్యపిండి కారాలు, ఇవన్నీ కూడా ఈ ఎనిమిది రకాల పిండి వంటలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. పూర్తి రెసిపీ కావాలి అనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. ఈ లింక్ని క్లిక్ చేసి ఈ పండుగకి మీరు కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఎందుకు ఇలా చేసి చూపించాము అంటే, సంక్రాంతి పండుగ స్పెషల్గా చేసిన పిండి వంటలన్నీ మీతో షేర్ చేసుకోవాలి అన్న భావనతో వీడియో చేసి పెట్టాము. మరి మీలో ఎంతమందికి ఈ పిండి వంటలు అంటే ఇష్టం, ఎవరెవరికి ఏ పిండి వంట అంటే ఇష్టమో మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ సంక్రాంతికి మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారు, ఏ విధంగా ఎంజాయ్ చేశారో అన్నది మాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.